Hi friends, welcome to Jyothi's World channel. ఈరోజు మన recipe వచ్చేసి చేపల పులుసు ఎలా చేస్తారో చూద్దాం. ఇక్కడ నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకున్నానండి. ఈ చింతపండులో వాటర్ వేసి ఒకసారి కడిగి మళ్ళీ వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన ఒక మూకుడు పెట్టి మూకుడు హీట్ అయిన తర్వాత అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి చేపల పులుసులో. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసాను. అవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను వేయాలండి. ఈ ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు మంచి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక one and half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును యాడ్ చేసుకున్నాను. మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి ఇక్కడ టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోవాలండి. చేపల పులుసులో మనము పులుసు పోస్తాం కదా, చారు పోస్తాం కాబట్టి కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది. అలాగే కారంను కూడా యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి సరిపడినట్టుగా కారము అండ్ ఉప్పును యాడ్ చేసుకోండి. ఆ తర్వాత one and half teaspoon dhaniya powder, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ని వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇది కొద్దిసేపు ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. చేప ముక్కల్ని ఇందులో వేసిన వెంటనే మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో కలపడానికి ఉండదండి, అందులో ముళ్ళులు అంటే అందులోనే కర్రీలో పడిపోతాయి. అందుకని వేయగానే వెంటనే కలపాలి. ఆ తర్వాత అస్సలు కలపకూడదు కర్రీని. ఇలా మొత్తం కలిసే విధంగా కలిపి మూత పెట్టుకోవాలి.
ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే కొద్దిగా ఫ్రై అయి ఉంటాయి చేప ముక్కలు. అప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. ఇది కూడా మీ టేస్ట్ తగ్గట్టుగా పుల్లగా చేసుకోవాలనుకుంటే పుల్లగా, లేదంటే నార్మల్గా అంటే నార్మల్గా.
అంటే నార్మల్గా.
ఇక్కడ చేప ముక్కలు కొద్దిగా ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి ఎక్కువసేపు కలపకూడదండి. చేప ముక్కలు విరిగి ముళ్ళులు అందులో పడిపోతాయి. చాలా జాగ్రత్తగా కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుంది. ఇంకా కొద్దిసేపు ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారు కదా, చేప ముక్కలు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి, చూస్తేనే కనిపిస్తుంది. అలాగే పులుసు కూడా చిక్కగా మంచిగా అయింది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చల్లారిన తర్వాత ఇలా ఉందండి.